వంద రోజుల్లోనే టెక్కలికి ప్రగతి చూపిస్తానని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. రాబోయే వంద రోజుల్లోనే టెక్కలితో పాటు జిల్లా చరిత్రను తిరగరాస్తామన్నారు. ప్రతి నిమిషం ప్రజల కోసమే పనిచేస్తారని, జిల్లాలో వలసలు నివారించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమాలు ఏర్పాటు చేసి తనను అతిథిగా పిలవడం కాదని, తానే అభివృద్ధి చేసి ప్రజలనే అతిథిగా పిలుస్తాను అన్నారు.
మీరు ఒకేసారి టెక్కలు వస్తే మాకు ఇన్సల్ట్ అండి, చిన్న కార్యక్రమం పెట్టుకుంటామని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఈ రోజు వర్షమైనా వర్షంలో తడిసినా ఈ కార్యక్రమాన్ని ముగించిస్తే రేపు నాకు మీరెవ్వరూ పిలవక్కర్లేదు. మీకు తెలియకుండా మీ ప్రాంతానికి వస్తాను, మీకు తెలియకుండా టెక్కలి ఆఫీసుకి వెళ్తాను, మీకు తెలియకుండా ఎవరికి చెప్పకుండా హాస్పిటల్కి వెళ్తాను. అన్ని గాడిలో పెట్టి ఒక వంద రోజులు ప్రోగ్రామ్ ఇస్తాను. టెక్కలి నియోజకవర్గానికి వంద రోజులు ప్రోగ్రామ్ ఇచ్చి ఈ వంద రోజుల్లో వ్యవస్థల్ని మార్పు చేస్తాను, అన్ని వ్యవస్థల్ని గాడిలో పెడతాను. ఈ ఐదు సంవత్సరాలు వ్యవస్థలు ఏ రకంగా ఇబ్బంది పడ్డాయో అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టి వంద రోజుల్లోనే మళ్ళీ ప్రజాపాలన మొదలైందని అచ్చెన్నాయుడు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మన నాయకులు చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్క పౌరుడు చెప్పుకునే విధంగా వంద రోజుల్లో ఈ రోజు పాలన మార్పు చేసి ముందుకెళ్తాం. అక్కడి నుంచి మన అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.